ఈ ఒక్క పొడి మీ వంటలకు మరింత టేస్ట్ని అయితే యాడ్ చేస్తుంది. చాలా సింపుల్గా చేసుకునే ఈ పొడి మీ టిఫిన్లలో, నెక్స్ట్ వేపుళ్ళు చేసుకున్నప్పుడు, సాంబార్ చేసుకున్నప్పుడు వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. రెసిపీ తెలుసుకునే ముందు first of all welcome back to our channel ammathoakshitha. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడైతే ఒక కడాయి పెట్టేసుకుని అందులోపల ఒక టీ గ్లాస్ వరకు కందిపప్పు వేసుకొని కొంచెం వేయించుకున్నాను. కొంచెం వేగిన తర్వాత అదే గ్లాస్ తోటి పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు మినప్పప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవంతా వేగిన తర్వాత అదే గ్లాస్ తోటి ముప్పావు కప్పు పుట్నాలను కూడా వేసుకొని వేగిన తర్వాత మనము దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాము. అదే ప్యాన్ లోపల కొంచెం ఆయిల్ వేసుకొని ధనియాలు ఒక పెద్ద స్పూన్ వరకు ధనియాలు, ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇందులోపల ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు, ఇది స్పైసీని బట్టి చూసుకొని వేసుకోండి. ఇవంతా బాగా వేగిపోవాలి. వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇవన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ అయితే నేను పప్పులని మిక్సీ పడుతున్నాను. దీన్ని మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా కొంచెం రవ్వ రవ్వలు తగిలేటట్టు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోపలనే మనము అన్ని ఎండుమిరపకాయలు ఆ వేసిన మిశ్రమాన్ని కూడా వేసేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, సింపుల్గా పొడి అయితే రెడీ అయిపోతుంది. మీరు కావాలనుకుంటే ఇందులో ఇంగువను కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ పొడి ఇడ్లీలోకి, దోశల పైన వేసుకోవడానికి, ఊతప్ప పైన వేసుకోవడానికి, నెక్స్ట్ మీరు వేపులు చేసుకునేటప్పుడు లాస్ట్లో ఈ పొడిని చల్లుకొని దించుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. అదేవిధంగా సాంబార్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టైం లేనప్పుడు వేడివేడి అన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను ఇడ్లీ ఫ్రై చేయడం చూపిస్తున్నాను. ఈ పొడిని యూజ్ చేసుకొని మిగిలిన ఇడ్లీలతోటి ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అలా అదేవిధంగా సూపర్ హెల్తీ అనమాట. ఫస్ట్ అయితే మిగిలిన ఇడ్లీలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎక్కువగా ఆనియన్స్ వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెమే సాల్ట్ వేసుకోవాలి ఆనియన్స్కి తగ్గట్టు, ఎందుకంటే మనం పొడిలో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఈ ఆనియన్స్ అంతా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కల్ని ఇందులోకి వేసేసుకొని మీరు టేస్ట్కి తగ్గట్టుగా ఈ పొడిని అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే ఫస్ట్ బాగా మిక్స్ చేస్తున్నాను. తర్వాత ఒక చిన్న కప్పుతోటి ఈ పొడిని అయితే యాడ్ చేసేసుకొని ఒక వన్ మినిట్ పాటు బాగా సాటేజ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే కమ్మని ఇడ్లీ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇడ్లీ తినని వాళ్ళు కూడా ఇంకో రెండు ఇడ్లీ ముక్కలు ఎక్కువగానే తింటారు. మార్నింగ్ చేసిన ఇడ్లీలు మిగిలితే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో, రెసిపీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇక్కడ నేనైతే ఫైనల్గా కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేస్తున్నాను. Thank you for watching. Please do subscribe ammathoakshitha.